Vijayawada వచ్చాము అని చెప్పాను కదా, అమ్మవారి దర్శనం చేసుకుందాము అని బయలుదేరాము. మేము ఈ సంవత్సరం చాలా లక్కీ. ఈ సంవత్సరంలో ఇది రెండోసారి అమ్మవారి దర్శనం చేసుకోవడం. ముందుసారి కూడా ఈవినింగ్ వచ్చాము, చాలా ఎక్కువ టైము లోపల కూర్చొని దర్శనం చేసుకున్నాము, చాలా బాగా అయ్యింది. ఇంకా ఎలాగ విజయవాడ వచ్చాము కదా అనేసి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇలా దారిలో వీడియోలు అవి తీసుకుంటూ వెళ్తున్నాము. కృష్ణానది, ప్రకాశం బ్యారేజ్ కొంచెం వెలుగుండగా వెళ్ళడం వల్ల ఈసారి చాలా బాగా కనిపించాయి అవన్నీ. కృష్ణానది దగ్గరికి వెళ్దాం అనుకున్నాం కానీ టైం సరిపోదు అనేసి టెంపుల్కి వెళ్ళిపోతున్నాము. త్వరలో దసరా వస్తుంది కదా, డెకరేషన్ కోసం అయితే మొత్తం అంతా రెడీ చేస్తున్నారు. దసరా టైంలో ఎలాగా రాలేము, అందుకని ఇప్పుడే అమ్మవారి దర్శనం చేసేసుకుందాము అనేసి అయితే వచ్చాము. కొండ మీద వరకు కారులో వెళ్ళిపోయాము. అక్కడైతే ఫోన్లు తీసేసుకుంటారు కదా, అందుకనే బయట వీడియోలు ఫోటోలు మాత్రమే ఉన్నాయి. కానీ లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు అయితే అక్కడ స్పెషల్ దర్శనాలు, మేము ఫోన్లు కూడా లోపలికి తీసుకుని వెళ్ళాము. బయట ఫోటోలు వీడియోలు అన్నీ కూడా తీసుకున్నాము. ఈసారి ఫోన్ బయట పెట్టేసి వెళ్ళాము. అక్కడ పంతులు గారు అది స్పెషల్గా పూజలు అవి చేశారు. తిను నేషనల్ ప్లేయర్ అనేసి ఇప్పుడు ఇండియన్ ట్రయల్స్కి వెళ్తుంది అని చెప్తే వాళ్ళందరూ స్పెషల్గా పూజలు చేసి పాప చేతికి నా చేతికి తాళ్ళు అవి కట్టి స్పెషల్గా దీవించి ఇండియా కోసం మెడల్స్ అవి తీసుకురావాలి, మళ్ళీ దర్శనానికి రావాలి అని చెప్పారు. చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి కదా లోపల, ఆల్మోస్ట్ అన్ని గుడుల్లోని కూడా స్పెషల్గా పూజ చేశారు. పేరు గోత్రం అవన్నీ చెప్పి చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ రెండే ప్రసాదాలు తీసుకొచ్చారు. భోపాల్ వెళ్తున్నాం ఇక్కడి నుంచి ట్రయల్స్ కోసం అనేసి, ఇండియన్ ట్రయల్స్ కోసం అని. అక్కడ కోచ్ సార్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇద్దాము అని ఇంకా తీసుకురమ్మని చెప్పాను. ఎంత సాఫ్ట్గా ఉందో లడ్డు. టెంపుల్ బస్సులు. ఈరోజు అయితే చాలా అలసిపోయాము. ఓకే బాయ్ మరి.